మామూలుగా మనలాగా మనిషి అండి.
అలా
మనిషే కదా. మరి ఇప్పుడు సంపర్కం జరగకుండా మరి తొమ్మిది నెలలు ఎలా మోసింది? సంపర్కం జరిగింది
మరి దేవుడు
అది దేవుడి
అనుకోండి.
కదన్నా, సంపర్కం జరగవసరం ప్రవీణ్ అన్న.
మహిమ, దేవుడి మహిమ.
ఆ?
హలో ప్రవీణ్ అన్న, దేవుడు
ఆ, ఆ.
ఏ బాబు నువ్వు ఒక నిమిషం ఆగు బాబు, క్రైస్తవుడా నువ్వు ఒక నిమిషం ఆగు బాబు, క్రైస్తవుడా నువ్వు ఒక నిమిషం ఆగు.
అనేవాడు సంపర్కం జరగవసరం అన్న.
ఏం పేరు నీ పేరు తమ్ముడు?
నా పేరు అనిల్, అనిల్ అన్న.
అని ఒక నిమిషం ఆగు.
ఆ, చర్చిలో పెట్టిన పేరు చెప్తాం, చర్చిలో పెట్టిన చెప్తాం తమ్ముడు, చర్చిలో పెట్టిన పేరు.
ఇక్కడ మేరీ లంజా లంజా అంటుంటే నువ్వు సమాధానం చెప్పకుండా ఏంటి బాబు?
చర్చిలో పెట్టిన పేరు అసలు పేరు అదే అన్న, అది అనిల్ కుమార్.
ఆ?
నా చర్చిలో పెట్టిన పేరు ఇంటి పేరు.
అనిల్ కుమార్ అంటే అర్థం ఏంటి బాబు అసలు? ఏమో నువ్వు ఒక నామకార్థ క్రైస్తవుడు లాగా ఉన్నావు నువ్వు. సార్ వీళ్ళు ప్రవీణ్,
సార్ ఇప్పుడు క్రైస్తవులందరూ క్రైస్తవుల పేరు పెట్టుకోవాలా ఏంటి? నాకు అర్థం కాలేదు.
వీళ్ళు నామకార్థ క్రైస్తవులు అంటారండి. మీ పేరు ఏంటో నాకు తెలియదు. ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు రాజు అండి.
వీళ్ళ మూలంగానే మా యేసు నామం ద్వేషించబడుతుంది సార్. ఈ అనిల్ అని పేరు పెట్టుకున్నాడు ఈ బేవర్స్ గాడు ఎవడో కానీ నేను క్రైస్తవుడు అని తిడుతున్నానండి. అది ఆంజనేయ స్వామి పేరు పెట్టుకున్నావు, నువ్వు కనీసం బాప్తిజం తీసుకున్న తర్వాత పేరు మార్చుకొని ఆ పేరు చెప్పాలన్న జ్ఞానం కూడా లేదా నీకు?
ఉం.
ఏమా నువ్వు మళ్ళీ క్రైస్తవుడు అని చెప్పుకున్నావు, సిగ్గు లేదా నీకు? ఏ మనిషివా నువ్వు?
మాట్లాడేది ఎవరండి?
నేను పాస్టర్ మాట్లాడుతున్నాను.
మాట్లాడే ఇప్పుడు సార్ ఆహా. ఇప్పుడు మీరు
ఏం పేరు పెట్టారు నీకు బాప్తిజం ఇచ్చిన తర్వాత? నీకు
ఏంటి సార్ ఏంటండి?
బాప్తిజం తీసుకున్నావా లేదా నువ్వు అసలు?
నేను బాప్తిజం తీసుకోలేదండి.
తీసుకోలేదా? మరి ఏం చేస్తున్నావు తీసుకోకుండా నువ్వు?
అసలు బాప్టిజం తీసుకుంటే బైబిల్ చదివే హక్కు ఇతనికి ఎక్కడిదండి?
అదే సార్, వీళ్ళందరూ ఈ డబ్బుల కోసం మతం మారినటువంటి బేవర్స్ గా వీళ్ళంతా కూడా మా యేసునామాన్ని వీళ్ళ మూలంగానే ద్వేషిస్తున్నారు మీలాంటి వాళ్ళందరూ. వీడి పేరు అనిల్ అంట వీడు. ఈ హిందూ రిజర్వేషన్ వాడుకుంటే ఈ చెత్త నా కొడుకు, ఇలాంటి నా కొడుకు అందరూ క్రైస్తవాలకు వచ్చి క్రైస్తవాన్ని మట్టి మట్టి పాలు చేస్తున్నారు వెధవలందరూ కలిసి, పనికి మాలిన వెధవలు.
అయ్యా మీరు క్రైస్తవులు అండి, క్రైస్తవులు తిడతాం ఎంత మటుకు కరెక్ట్ అయ్యా? మీరు క్రైస్తవులు అన్నారు, మరి ఆయన క్రైస్తవుడు అంటున్నా.
కరెక్ట్ సార్. ఇప్పుడు నువ్వు క్రైస్తవుడికి వాక్యానుసారంగా జీవించాలండి. మీ పేరు ఏంటి? రాజుగారు ఏదో చెప్పారు. రాజుగారు క్రైస్తవుడు వాక్యానుసారంగా జీవించాలి.
ఆ, నా పేరు రాజు, నేను పూర్తిగా హిందువేనండి. నేను హిందువే పూర్తిగా. ఉమ్,
ఇప్పుడు క్రైస్తవుడు అనేవాడు వీళ్ళంతా నామకార్థ క్రైస్తవులు అన్నమాట. డబ్బుల కోసం, లేకపోతే వీళ్ళమ్మకి ముడ్డి నొప్పి వచ్చిందా, వీళ్ళ కాలు ఇరిగిందనేసి, నాయనమ్మకి తలకాయ నొప్పి వచ్చిందని మతం మారిన దౌర్భాగ్యులు వీళ్ళందరూ కూడా.
ఉమ్.
హలో, మాట్లాడే
వీళ్ళు
అది కరెక్టే,
సార్ పేరు ఏంటో?
వాక్యంలో స్థిరపడిన వాళ్ళు కాదు వీళ్ళు, వాక్యాన్ని వాక్యాన్ని నమ్మిన
మీరు చెప్పింది కరెక్టేనండి.
మాట్లాడే సార్ పేరేంటో?
వాళ్ళు కాదు వీళ్ళు. వాక్యానుసారంగా జీవించాలి క్రైస్తవుడు అంటే.
హలో ప్రవీణ్ అన్న. హలో ప్రవీణ్ అన్న, ప్రవీణ్ అన్న
ప్రేరణ కాదయ్యా, పాస్టర్ మాట్లాడుతున్నా నేను.
ఆ, మీ పాస్టర్ మీరు మీ మీ
నీకు ఆకేదో పువ్వేదో తెలియదు, నువ్వు మళ్ళీ వచ్చి క్రైస్తవుడు అని చెప్తున్నావు నువ్వు.
నేను క్రైస్తవుని అని చెప్పలేదు సార్. మీరు మీకు చెప్పలేదు నేను, ప్రవీణ్ అన్న కూడా చెప్పలేదు నేను.
ఆ మరి క్రైస్తవుడు అని చెప్పావు కదా నువ్వు.
మరి బైబిల్ నీకు ఎలా తెలుసు?
నేను హలో.
మరి మరి ఎవరు నువ్వు?
పాస్టర్ గారి కంటే ఎక్కువ తెలుసా నీకు బైబిల్?
ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి. ఫుల్ వీడియో కావాలంటే ఇక్కడ రౌండ్ అప్ చేశాను చూడండి.